Hello friends, welcome to Komali R K YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను. ఈరోజు నేను మీకు థ్రెడ్ పైపింగ్ ప్రొఫెషనల్గా ఎలా నీట్గా స్టిచ్ చేయాలి అనేసి చూపించబోతున్నాను. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి. చూడండి, ఇంతే నీట్గా మీరు కూడా నేర్చుకోవాలని ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రంట్ బ్యాక్ చాలా నీట్గా ఉంటుంది. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఈ పైపింగ్ కోసం నేను స్ట్రైట్ పీస్ అండి, ఇది వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్ అనమాట. ఇలా ఎడ్జెస్ స్క్వేర్గా కట్ చేసి నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేయాలి. ఇది ఒక మెథడ్ అటాచ్మెంట్. ఇది వచ్చేసి నడుము చేతుల కోసం వాడే స్ట్రైట్ పీస్ అనమాట. ఇది సెంటర్లో కుట్టు గోరుతో ఇలా సెట్ చేయాలి. ఇది వచ్చేసి క్రాస్ పీసు, నెక్ కోసం యూజ్ చేస్తున్నాను. ఇది ఇంకొక మె మెథడ్ అనమాట అటాచ్మెంట్. ఈ రెండిట్లో మీకు ఏది వీలుగా ఉంటే అలా మీరు స్టిచ్ చేయొచ్చు. స్టిచ్చింగ్ అయిన తర్వాత గోటుతో ఇలా ఫ్లాట్ చేయాలి. ఎలా స్టిచ్ చేసినా నీట్గా వస్తుంది. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ తీసుకున్నాను, అలాగే సింగిల్ ఫుట్, అది కూడా లెఫ్ట్ సైడ్. ఇప్పుడు మిషన్కున్న డబల్ ఫుట్ చేంజ్ చేసి సింగిల్ ఫుట్ సెట్ చేశాను. ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్ ఉన్న ఫ్యాబ్రిక్లో కరెక్ట్గా సెంటర్కి పైపింగ్ థ్రెడ్ సెట్ చేసి నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేయండి. ఇది స్ట్రైట్ పీస్ కాబట్టి ఈజీగా ఉంటుందండి స్టిచ్చింగ్. ఇప్పుడు చూడండి, జాయింట్ దగ్గర కొంచెం నిదానంగా స్టిచ్ చేయాలి, లేకపోతే ఫాస్ట్గా స్టిచ్ చేస్తే ఉబ్బెత్తుగా వచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా స్ట్రైట్ పీస్ నేను స్టిచ్చింగ్ చేసేసి కట్ చేసేస్తున్నాను థ్రెడ్. ఇప్పుడు క్రాస్ పీస్ ఇది నెక్ కోసం యూజ్ చేస్తాను. ఎడ్జెస్ ఈవెన్గా ఈవెన్గా నేను కట్ చేసి ఇప్పుడు చూపించిన విధంగా సేమ్ అదే స్టిచ్చింగ్ నేను ఫాలో అయిపోతున్నాను. వన్ అండ్ హాఫ్ ఇంచ్ విడ్త్ అనమాట. ఇది కూడా కరెక్ట్గా సెంటర్లోకి పైపింగ్ థ్రెడ్ సెట్ చేసి స్టిచ్ చేయాలి. ఇది క్రాస్ పీస్ కాబట్టి కొంచెం మెలితిరిగినట్టుగా ఉంటుంది. నెక్కుల కోసం క్రాస్ పీసే వాడాలి, లేక స్ట్రైట్ పీస్ వేస్తే అసలు నెక్కులు తిరగవు. ఈ జాయింట్ దగ్గర కూడా నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసి స్టిచ్ చేయండి. ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి, ఫ్యాబ్రిక్ అటాచ్ చేయకుండా నేను ఇక్కడ ఒక ట్రిక్ చూపిస్తున్నాను. పైపింగ్ థ్రెడ్ కట్ చేయకుండా ఎక్స్ట్రా ఫ్యా ఫ్యాబ్రిక్ ఒకవేళ క్రాస్ పీస్ తక్కువైతే ఈ విధంగా అటాచ్ చేయొచ్చు. ఫ్యాబ్రిక్ ఎడ్జెస్ కొంచెం మడిచి నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసి స్టిచ్ చేయండి. ఇది ఒక సింపుల్ ఈజీ మెథడ్ అన్నమాట.
పైపింగ్ థ్రెడ్ కట్ చేయకుండా ఇలా స్టిచ్ చేయండి. ఒకవేళ క్రాస్ పీస్ తక్కువైతే ఈ విధంగా అటాచ్ చేయొచ్చు. ఎడ్జెస్ కూడా ఈవెన్గా కట్ చేసి నేను స్టిచ్చింగ్ కంప్లీట్ చేసి ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ కట్ చేసేస్తున్నాను. జాయింట్ దగ్గర ఎక్స్ట్రా హెచ్చు తగ్గులు ఉంటే ఫ్యాబ్రిక్ ఈవెన్గా కట్ చేసేయాలి. ఇప్పుడు చూడండి, సింగిల్ ఫుట్ చేంజ్ చేసి డబల్ ఫుట్ సెట్ సెట్ చేసేస్తున్నాను. ఇలా మడిచి కుట్టడం వల్ల చాలా నీట్గా ఉంటుందండి పైపింగ్. ఎక్స్ట్రా లైనింగ్ పీస్ ఏమీ అటాచ్ చేయకుండా డైరెక్ట్గా ఇదే పీస్ బ్లౌజ్ పైన పెట్టేసి స్టిచ్ చేయొచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో. మీరు గమనిస్తే కనుక డబల్ ఫుట్కి బయటే ఉంటుంది థ్రెడ్ అనేది. ఫ్యాబ్రిక్లో మనం సెంటర్లో ఏదైతే పైపింగ్ థ్రెడ్ సెట్ చేసామో అది బయటకే ఉంటుంది. మొత్తం అంతా ఇదే విధంగా స్టిచ్ చేయాలి. జాయింట్ దగ్గర హెచ్చు తగ్గులు వచ్చింది కాబట్టి ఫ్యాబ్రిక్ నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ నిదానంగా స్టిచ్ చేయాలి. మొత్తం అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. జాయింట్ దగ్గర ఎక్స్ట్రా ఉంది కదండి ఫ్యాబ్రిక్ ఎక్కువ తక్కువ, అది బయట కనిపించకుండా నీట్గా కట్ చేసి తీసి పడేయాలి. ఇలా మొత్తం అంతా స్టిచ్ చేసిన తర్వాత బ్లౌజ్కి ఎలా అటాచ్ చేయాలంటే రైట్ సైడ్ మన వైపు ఉండాలి, మడిచి కుట్టిన వైపు లోపలకు ఉండాలి. బ్లౌజ్ పీస్లో రైట్ సైడ్ ఈ పైపింగ్ సెట్ చేయాలి. హాఫ్ అన్ ఇంచ్ ఎక్స్ట్రా బయటకు విడిచిపెట్టాలి. హుక్కు కాజా పట్టీ వైపు నేను చూపిస్తున్న విధంగా సెట్ చేసి ఇది బ్యాక్ సైడ్ అనమాట. నడుము దగ్గర స్టిచ్ చేస్తున్నాను. అలాగే కంటిన్యూస్గా నేను ఇంకా స్లీవ్స్కి ఫ్రంట్ పార్ట్ ఇంకా రెండో స్లీవ్ బ్యాక్ పార్ట్ మొత్తం అంతా నడుముకి నేను హాఫ్ అన్ ఇంచ్ విడ్చ్ విడ్త్ ఏదైతే మనం విడిచిపెట్టామో ఖర్చుల కోసం దానికి ఈవెన్గా నేను పైపింగ్ సెట్ చేసి స్టిచ్ చేస్తున్నాను. ఇది princess cut deep neck back open blouse అండి. నేను చూపిస్తున్న విధంగా పైపింగ్ మొత్తం నడుము చేతులకి కుట్టేయాలి. ఇలా కుట్టిన తర్వాత లోపలికి మడిచి కుట్టే విధానం చూపిస్తున్నాను చూడండి. ఇది కొంచెం నిదానంగా చూపిస్తున్నాను వీడియో. ఏదైతే హుక్కు కాజా పట్టి వైపు ఎక్స్ట్రా హాఫ్ అన్ ఇంచ్ మనం పైపింగ్ థ్రెడ్ విడిచిపెట్టాం కదా, అది లోపలికి ఇలా మడిచి పెట్టాలన్నమాట. ఈ పైపింగ్ మడిచి కుట్టిన తర్వాత, పైపింగ్ థ్రెడ్ మడిచి కుట్టిన తర్వాత అర ఇంచుకి తక్కువ పావించుకి ఎక్కువ మాత్రమే ఉంటుంది. ఈ బ్లౌజ్లో మనం కింద బాటమ్ దగ్గర అర ఇంచు విడిచిపెడతాం కదండి ఖర్చుల కోసం, ఆ అర ఇంచు ఫ్యాబ్రిక్ బయటకు కనిపిస్తూ ఉంటుందన్నమాట ఎడ్జెస్. అది కనిపించకుండా ఈక్వల్గా లోపలికి మడిచేసి పైపింగ్ థ్రెడ్ మాత్రమే పైకి కనిపించేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయాలి. చూడండి నేను ఈ ఏ విధంగా చూపిస్తున్నానో బ్లౌజ్ పీస్లో ఎక్స్ట్రా ఖర్చులు అన్నమాట ఇవి. లోపలికి మడిచేసి ఇలా పైపింగ్ థ్రెడ్ మాత్రమే కనిపించేలాగా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేయండి. ఇలా చేయటం వల్ల చాలా నీట్గా కనిపిస్తుంది బ్యాక్ సైడ్ బ్లౌజ్ లోపల. చూడండి, ఎక్స్ట్రా ఖర్చులు ఇలా మడిచి కుట్టాలి. అది నెక్ కోసం అయితే పావించే విడిచిపెడతాం కాబట్టి ఖర్చులు అంతగా ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉండదు. చూసారా, నీట్గా వచ్చింది పైపింగ్. కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా నిదానంగా చూసి నిదానంగా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. థ్రెడ్ పైపింగ్లో మూడు రకాలు ఉంటాయండి. ఒకటి వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్, ఇది రెండవ మెథడ్. మూడోది వచ్చేసి పైపింగ్ థ్రెడ్ స్టిచ్ చేసిన తర్వాత లైనింగ్ పీస్, క్రాస్ పీస్ లేదా స్ట్రైట్ పీస్ తీసుకుని అది కలిపి అటాచ్ చేస్తారు. వీలుంటే ఆ మూడు రకాలు పైపింగ్లు ఒక వీడియో నేను అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు చూసారా, మరొకసారి చూడండి ఎలా మడిచి కుడుతున్నానో. ఇది చేతులు అన్నమాట, బ్లౌజ్ హ్యాండ్స్. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ లోపలికి ఇలా మడిచి పైపింగ్ థ్రెడ్ మాత్రమే కనిపించేలాగా స్టిచ్ చేయాలి. కొత్త వాళ్ళు పాత వాళ్ళు అని లేకుండా ఈ విధంగా స్టిచ్ చేసి చూస్తే చాలా నీట్గా వస్తుందండి. కస్టమర్కి మీరు ఈ విధంగా స్టిచ్ చేసి చూస్తే మళ్ళీ మళ్ళీ ఇదే పైపింగ్ కావాలి, ఇలాగే స్టిచ్ చేసి ఇవ్వండి అని అడుగుతారు. చూసారా, నేను చూపిస్తున్న విధంగా ఎక్స్ట్రా ఖర్చులు లోపలికి ఫస్ట్ మడిచి తర్వాత పైపింగ్ థ్రెడ్ సెట్ సెట్ చేసి స్టిచ్చింగ్ చేయాలి. బ్లౌజ్ పీసెస్ కట్ చేసిన తర్వాత క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ పైపింగ్ కోసం ఇంత మిగలదు కాబట్టి మనం కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ తీసుకొని దానిలో పైపింగ్ థ్రెడ్ సెట్ చేసి స్టిచ్ చేసి బ్లౌజెస్కి అటాచ్ చేయాలి. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు నెక్ కోసం నేను అదే విధంగా లోపలికి మడిచి స్టిచ్ చేసేస్తున్నాను. నెక్ ఖర్చుల కోసం పావించే విడిచిపెడతాం కాబట్టి ఇది అంతగా ఖర్చులు బయటికి ఉండవు. ఒకవేళ ఎక్కడైనా ఉంటే కూడా చేత్తో లోపలికి అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసేస్తే సరిపోతుంది. చూసారా, లోపల కూడా ఎంత నీట్గా కనిపిస్తుందో స్టిచ్చింగ్. మీకు నచ్చితే తప్పకుండా లేట్ చేయకుండా ట్రై చేసేయండి, ప్రాక్టీస్ చేసి. ఎవరైనా స్టిచ్చింగ్ నేర్చుకోవాలని ఇంట్రెస్ట్గా ఉంటే మీ ఫ్రెండ్స్లకు కూడా మీ ఫ్రెండ్స్లో వాళ్ళకు కూడా మన వీడియోస్ షేర్ చేసేయండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నాకు మన ఛానల్కి సపోర్ట్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వారందరికీ thank you so much అండి.
ఈ విధంగా మొత్తం అంతా పైపింగ్ కంప్లీట్ చేసేసాను స్టిచ్చింగ్. ఎలా ఉంది? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. Thank you. Thanks for watching.